ముందుగా పెద్దలందరికీ నా వందనాలండి. అలాగే సంఘస్థులందరికీ నా వందనాలండి. స్త్రీల సంఘం వారికి కూడా నా వందనాలండి. మరి బాబు పుట్టినప్పుడైతే పెట్టించుకోవాలనుకున్నామండి. ఇది పుట్టినప్పుడు అంబులెన్స్లో తీసుకెళ్లారండి. సంఘం అంతా ప్రార్థించారండి. అప్పుడు నేను పెట్టించుకోలేదండి. దేవుడు నాకు మరి పుట్టినరోజు అయిపోయిందండి. నేనైనా దేవుడు చెల్లించలేదండి. నేను ఈ గృహం దగ్గర పెట్టించుకోవాలనుకున్నానండి. బాబుకైతే చాలా సీరియస్ అయిందండి. అప్పుడు అంబులెన్స్లో తీసుకెళ్లారండి. మరి అక్కడైతే చాలా అంటే మళ్ళీ వెనక్కి వేరే అంబులెన్స్ వచ్చిందండి. నా బిడ్డ అనుకున్నానండి నేను. మరి అప్పుడు మనసులో అనుకున్నానండి, నేను నా గృహం దగ్గర ప్రార్థించి పెట్టించుకోవాలని అనుకున్నానండి. నేనైతే నాకు బాబు పుట్టి 3 సంవత్సరాలు అయిందండి. బాబుకి దేవుడైతే నాకు ఆరోగ్యం అయితే బాగుంటలేదండి. దేవుడు నాకు ప్రతిసారి గుర్తు చేస్తున్నాడండి. నేను పెట్టించుకోని కారణంగా నాకు దేవుడు గుర్తు చేస్తున్నాడండి. మరి బాబుకు పుట్టినరోజు అయినప్పుడు మళ్ళీ మూడో రోజు కూడా గడప దగ్గర వాకర్లో నుంచి పడిపోయాడండి. కన్ను దగ్గర బాగా గాయమైందండి. మరలా నాకు దేవుడు గుర్తు చేశాడని నేను అనుకున్నానండి. మళ్ళీ పాప పుట్టిందండి నాకు. ఇంకా దేవుడు చాలా కార్యాలు చేశాడండి మా కుటుంబంలో. మరి సంఘం అంతా ప్రార్థించారండి. నా భర్త అయితే మరి మీకు తెలుసండి, తను కూడా కాలుకి గాయమైందండి, ఆపరేషన్ జరిగిందండి. మరి తను కూడా రక్షణ పొందేలాగా మరి నేను మాది పెద్దేమండి. నాకు ఇద్దరు అన్నయ్యలు, నేను ఒక్కతానండి. మా నాన్నగారు లేరండి. నా తల్లి నాకు తోడుగా ఉండి మరి నా బిడ్డలిద్దరిని మా వదినోళ్ళు మా అన్నయ్యళ్ళు ఇద్దరు చూసుకున్నారండి. ఇప్పుడు ఇక్కడ విగ్రహం దగ్గరకు వచ్చానండి. మరి ఆర్థికంగా నాకు హాస్పిటల్లో సాయం చేశారండి. మరి బిడ్డల ఆరోగ్యం గురించి ప్రార్థించండి. మరి బాబుకైతే మరలా కుక్క కరిసిందండి. 5 రోజులైందండి ఇంట్లో కుక్క కరిచి. ఆ బాబుకి ఆరోగ్యం అయితే బాగోదండి. సంఘమంతా ప్రార్థించమని అడుగుతున్నానండి ఆ బిడ్డ గురించి. ఈ ప్రార్థన అయితే ఆ బిడ్డ గురించి పెట్టించుకోవాలనుకున్నానండి. దేవుడు నాకు ఆ బిడ్డ ద్వారా బలహీనత కలిగించి నువ్వు చెయ్యాలనుకున్న కార్యం జరిగించలేకపోయావని గుర్తు చేస్తున్నాడండి. నేను అందుకే పెట్టించుకోవాలనుకున్నానండి. ఆ బిడ్డ గురించి ప్రార్థన చేయండి. ఆ బిడ్డ బలహీనుడండి. మరి అమ్మాయి పుట్టిందండి. నేను అబ్బాయిని అడిగాను, అమ్మాయి పుట్టింది, ఇద్దరు పుట్టారండి నాకు. మరి వారిద్దరి గురించి, నా భర్త గురించి, మరి మామయ్య గారు అత్తయ్య గారి గురించి కూడా ప్రార్థించబడుతున్నాను. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
అవును.